కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో దాదాపు కోటి రూపాయలతో నిర్మించిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని సోమవారం వైభవంగా నిర్వహించారు. అర్చకులు రామకృష్ణ బృందం ఆధ్వర్యంలో ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నట్లు చెప్పారు. అద్భుతంగా నిర్మించిన ఆలయ నిర్మాణంలో భాగస్వాములైన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రధాన రహదారి పక్కన 7 గుంటల పావు స్థలంలో 4 సంవత్సరాల కాలంలో దాదాపు కోటి రూపాయలతో భక్తుల ఆకాంక్షలకు అనుగుణంగా ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పారు. 106 మంది సభ్యత్వం కలిగిన గౌడ సంఘం సభ్యులమంతా ఐక్యమత్యంతో భక్తుల సహకారంతో ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పారు. తమ దశాబ్దాల కల నెరవేరిందని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వారు కోరారు. ఎల్లమ్మ తల్లికి బోనాలు, పోచమ్మ తల్లికి బోనాలు, జోగు తిరుగుట తదితర కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తామని గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రగౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, మాజీ ఎంపీటీసీ పెసరి జమున రాజేశం, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, సాంబారి కొమరయ్య, గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రయ్య గౌడ్, ఉపాధ్యక్షులు చిలువేరు శ్రీనివాస్ గౌడ్, కార్యవర్గ సభ్యులు గట్టు రాజుగౌడ్, మడ్డి సత్తయ్య, గట్టు తిరుపతి, పైడిపల్లి అంజయ్య, జాకిరి కిషన్, బుర్ర రంగయ్య, పైడిపల్లి అంజయ్య, ముంజ ఐలయ్య, పైడిపల్లి కనకయ్య, పైడిపల్లి తిరుపతి, మల్యాల శ్రీనివాస్, పూదరి వేణుగోపాల్ గౌడ్, చిలువేరి వెంకటేశం, బుర్ర తిరుపతి, నోముల తిరుపతి, పైడిపల్లి అంజయ్య, గట్టు తిరుపతి, వెంకటేష్, పైడిపల్లి డరేష్, రంగు లక్ష్మయ్య, మేడి అంబదాస్, రంగు శ్రీధర్, రంగు శ్రీకాంత్, పైడిపల్లి అనిత, బండారి చంద్రయ్య గౌడ్, చంద్రశేఖర్ గౌడ్, బండారి చంద్రశేఖర్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.